హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము పాండిచ్చేరి వెళ్ళినప్పుడు మా పిల్లలు ఆ బీచ్లో ఆడుకుంటూ ముత్యాల చిప్పలు అంటారు అనుకుంటా, వాళ్ళు కలెక్ట్ చేసింది ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి తీసి చూపిస్తాను చూడండి మీరే. ఇంకో శంఖాలు, ఇది కూడా అదే. ఇవైతే చాలా బాగున్నాయండి, ముత్యాలకు సంబంధించినవి అనుకుంటా. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్క డిజైన్, చాలా బాగున్నాయి అసలు. ఎంత పెద్దగా ఉంది చూడండి. అసలు వాళ్ళు ఆడుకోవడం కంటే ఇవి కలెక్షన్ చేయడంలోనే వాళ్ళ టైం ఎక్కువ వేస్ట్ అయిపోయింది. అది వాళ్ళకి ఒక రకమైన ఆనందమే అనుకోండి. చాలా బాగున్నాయి అసలు. ఇలాంటివి చాలా దొరికాయండి. కాకపోతే అందులో నత్తలు ఇంకా ఉన్నాయి. అవి పాపం వాటిని చంపడం ఎందుకు రావద్దు అంటే మళ్ళీ సముద్రంలోనే కలిపేశారు. పాండిచ్చేరిలోని రాక్ బీచ్లో కలెక్ట్ చేసిన అంత. నేనైతే ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు కలెక్ట్ చేశానండి. బాగున్నాయి రాళ్ళు. ఫ్యూచర్లో మా ఇంట్లో అక్వేరియం పెట్టుకోవాలని ఆలోచనలో ఉన్నాను. సో ఈ రాళ్ళు, ఈ చిప్పలు అన్నీ అక్వేరియంలో చాలా మంచిగా అవుపిస్తాయని నా ఉద్దేశం. Thank you అండి.